చూడగానే పెద్దలకు పిల్లలకు నోరూరించే పిండి వంటలు మన పండగలు అనగానే నెల రోజులు నిల్వ ఉండేలాగా ఈ పిండి వంటలు తయారు చేసుకొని నిల్వ చేసుకొని తింటూ ఉంటారు నేను ఈరోజు మూడు రకాల పిండి వంటలు తయారు చేశాను హలో అండి అందరికీ నమస్కారం అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు దేవి నవరాత్రుల శుభాకాంక్షలు ఆ నవదుర్గ అనుగ్రహం మనందరిపై వెళ్ళవేళలా ఉండాలి ఈరోజు నేను లడ్డు తయారు చేస్తున్నాను మనం చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇప్పుడు నేను ఇలా తయారు చేస్తున్నాను మన ఇంట్లో ఉన్న డ్రై ఫ్రూట్స్ని నెయ్యి వేసుకొని వేయించి పక్కకు పెట్టుకోవాలి రెండు కప్పుల శనగపిండిలో కొంచెం ఉప్పు కొంచెం వంట సోడా వేసి నీళ్ళు వేసుకొని కలిపి ఇలా స్టవ్ వెలించి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో ఇలా బూంది తీసుకోవాలి ఇలా మనం ఎలా అయినా తీసుకోవచ్చు సన్నగ్గాని దృడ్డకు కానీ తీసుకోవచ్చు ఇలా మడుగులాగా కూడా తయారు చేసుకోవచ్చు కారపూస టైప్ కూడా తీసుకోవచ్చు ఎలా తీసుకున్నా పర్వాలేదు నేను ఇలా తీసాను మిక్సీ జార్ తీసుకొని అందులో కొంచెం బరకగా ఇట్లా తయారు చేసుకోవాలి ఇది మొత్తం ఇలా తయారు చేసుకొని పక్కకు పెట్టుకొని స్టవ్ వెళ్ళించుకొని ఒక పాత్ర పెట్టుకొని అందులో ఒక కప్పున్నర షుగర్ వేసాను రెండు స్పూన్ల నీళ్ళు వేసేసుకొని ఇలా తీగపాకం వరకు కలుపుకోవాలి అందులో కొంచెం యాలకుల పౌడర్ వేసుకోవాలి లేదా యాలక్కాయ ఇలా తీసి వేసుకోవచ్చు బాగా గడ్డలాగా తయారు కాకుండా ఉండడం కోసం కొంచెం పటిక కూడా వేసుకోవచ్చు ఇప్పుడు ఈ పాకాన్ని ఇందులో వేసుకొని మనం ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాం కదా ఆ డ్రై ఫ్రూట్స్ ఇందులో వేసి కలుపుకోవాలి ఇది జీడిపప్పు కిస్మిస్ వేసాను మనం జీడిపప్పు కిస్మిస్ బాదంస్ సన్న కట్ చేసి కూడా వేసుకోవచ్చు ఇలా అంతా కలిసాక ఇలా లడ్డూలు తయారు చేసి పెట్టుకోవచ్చు చక్కగా ఇలా తయారు చేసి గాజు పాత్రలు నిల్వ ఉంచుకుంటే ఫిఫ్టీన్ డేస్ వరకు నిల్వ ఉంటాయి ఇలా కూడా తయారు చేసుకోవచ్చండి మనము ఎప్పుడు బూందీతో తయారు చేస్తూ ఉంటారు కదా ఇప్పుడు నేను ఇలా తయారు చేసాను డ్రై ఫ్రూట్స్ తోటి బూందీ లడ్డు చాలా బాగా వచ్చాయండి వేడి వేడిగా వద్దనవసరం లేదు పానకం చల్లారాక కూడా ఇలా తయారు చేసుకోవచ్చు ఇలా మిగిలిన బూందీని ఇలా పక్కగా పెట్టేసాను ఇలా కూడా తయారు చేసుకోవచ్చు చూడండి డ్రై ఫ్రూట్స్ ఇలా చక్కగా కనబడుతున్నాయి పెద్దలు పిల్లలు చాలా ఇష్టంగా తింటారు పండలు కంటేనే స్వీట్లు దసరా దీపావళి అప్పుడు సంక్రాంతి అప్పుడు ఇలా తయారు చేసుకోవచ్చు కొండే బదులుగా చక్కగా మనం ఇంట్లో తయారు చేసుకుంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ లడ్డూలు తయారు చేసుకోవచ్చు ఇప్పుడు రెండో రకం పిండి వంట తయారు చేస్తున్నాను నువ్వులు ఈ పల్లీలను స్టవ్ల నుంచి కడాబెట్టుకొని అందులో వేయించుకోవాలి తీసి కొంచెం వాటర్ వేసుకో ఈ నువ్వులను శనగపప్పు నీళ్లు వేసి ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకుంటే అవి నానుతాయి నువ్వులు చిటపటలాడకుండా అలా కొంచెం అవి ఒక టెన్ మినిట్స్ నానితే వాటికి చిటపటలాడకుండా ఉంటాయి రెండు కప్పుల ఈ బియ్యం పిండిని ఇలా నేను డస్ట్ లేకుండా తయారు చేసుకున్నాను ఒక స్పూను కారం ఈ స్పూన్ తోటి రెండు స్పూన్లు ఉప్పు ఈ స్పూన్తోటి రెండు స్పూన్ల నువ్వులు వేసాను రెండు స్పూన్ల శనగపప్పు పల్లీలను పొట్టు తీసి వేసుకున్న పల్లీలు రెండు స్పూన్లు కరివేపాకు సన్న కట్ చేసి పెట్టుకోవాలి నీళ్ళతో శుభ్రంగా కడి పక్కా పెట్టుకున్నాక అన్నీ ఒకేసారి తయారు చేసుకొని చక్కగా పిండి బట్టి ఇలా తయారు చేసుకున్నాం అనుకోని చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇవన్నీ మొత్తం కలిసే అంతవరకు కలుపుకోవాలి మనం గోరువెచ్చ నీళ్ళు వేసుకుంటే చక్కగా క్రిస్పీగా వస్తాయి చాలా ఈజీగా తినవచ్చు అనమాట బాగా గట్టిగా ఉండకుండా స్మూత్గా ఉంటాయి ఇలా అన్ని బాల్స్ తయారు చేసి ఒక పాత్రలో పెట్టుకోవాలి తర్వాత స్టవ్ వెలిగించేసుకొని కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని పెట్టుకోవాలి ఇప్పుడు నేను ఈ ఇలా ఈ మిషన్తో కూడా తయారు చేసుకోవచ్చు లేదా మనం చేయితో కూడా ఇలా పల్చగా ఒత్తుకోవచ్చు ఇలా రెండు రకాలుగా కూడా తయారు చేసుకోవచ్చు మనం ఒక పెద్ద కడాయి తీసుకున్నాం అనుకోండి ఒకేసారి ఒక ఆరు ఎనిమిది అట్లా తయారు చేసుకోవచ్చు ఇలా చిన్న కడ అయితే ఒక రెండు మూడు వస్తాయి నేను ఇప్పుడు ఒకటి ఫస్ట్ చూపెట్టాను కదా అది చిన్నగా ఉంది కదా అందులో ఒక త్రీ వరకే కాల్చవచ్చు ఇండ్లనైతే చూడండి సిక్స్ సెవెన్ అట్లా కాల్చుకోవచ్చు చక్కగా ఆయిల్ వేస్తేనైతే ఒక ఎయిట్ టెన్ అట్లా ఎమ్మెడే తయారవుతాయి తొందరగా అయిపోతాయి చేయడం ఇలా అన్నీ రెడీ అయ్యాక సర్వ్ చేస్తాను చూడండి ఇలా ఒక నెల రోజుల బట్టి నిల్వ చేసుకోవచ్చు ఒక పాత్రలో ఇవన్నీ కొంచెం చల్లారాక అందులో వేసి మూత వేసామనుకోండి నెల రోజులు అలా ఉండిపోతాయి చూడండి ఎంత పలసగా వచ్చాయో నువ్వులు ఇవి చూడండి ఎంత బాగున్నాయో చాలా బాగుంటాయి ఎంత పలసగా ఉన్నాయో చూడండి ఇది ఇప్పుడు మూడో వంటకం నేను ఫస్ట్ బియ్యమును శనగపప్పు తీసుకువచ్చినాను అవి అందులో ఏం లేకుండా చూసి కొంచెం శనగపప్పు ఒక గంట సేపు నానబెట్టి ఆ బియ్యము శనగపప్పును నా పిండిలాగా తయారు చేయించాము ఇప్పుడు లడ్డూకు శనగపిండి వాడాను ఈ బియ్యం పిండి ఇప్పుడు కట్టగారెలో వాడాను ఇప్పుడు మడుగులు తయారు చేద్దాం బియ్యం పిండి శనగపిండిని ఇలా నేను మనం పిండి పట్టించేటప్పుడు ఆ మిల్లులో ఏమైనా చిన్న చిన్నవి రాకుండా ఉండడం కోసమని ఇలా జల్లడితో ఒక స్పూన్ కారం అర స్పూన్ ఉప్పు వేసాను టేస్ట్ తగ్గట్టు వేసుకుంటే సరిపోతుంది ఇందులో జీలకర్ర ఓమా నువ్వులు వేసుకోవచ్చు కరాచీ విత్తనాలు వేసుకోవచ్చు నల్ల నువ్వులు తెల్ల నువ్వులు ఏవైనా వేసుకోవచ్చు ఎక్కువ తెల్ల నువ్వులు ఆడుతూ ఉంటారు ఇలా నీళ్ళు వేసుకోవాలి మొత్తం ఇలా వరకు కలిపేసుకొని మొత్తం ముద్దలాగా తయారయ్యాక ఒక పది నిమిషాలు పక్క పెట్టుకోవాలి అవన్నీ నాని మనం చేసేటప్పుడు అవి చిటపటలాడకుండా ఉంటాయి ఇంకా మూత వేసి పక్క పెట్టుకోవాలి ఈ మడుగుల మేకర్ ఉంది ఒకటి మేక ఇలా చూడండి ఒకసారి చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు అన్నట్టు ఇందులో చాలా రకాలు ఉంటాయి దీనికి కొంచెం ఆయిల్ అప్పులు చేసుకొని ఇలా పెట్టుకోవచ్చు ఒక మూడు ఒకేసారి వస్తాయి ఇలా సెట్ చేసుకోవాలి స్టవ్ నుంచి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని అందులో ఇలా ఈ మేకర్తో తయారు చేసుకోవచ్చు క్లాత్ అవసరం ఉండదు ఇలా కూడా చేసుకోవచ్చు లేదా క్లాత్ ఒక ప్లేట్ కట్టి అలా కూడా తయారు చేసుకోవచ్చు చాలా ఈజీగా రెడీ అవుతాయి దీంతో సన్నపి కూడా ఉంటాయి కారపూస కూడా తయారు చేసుకోవచ్చు నేను అన్నీ ఇలా తయారు చేశాను ఇలా కొంచెం కలర్ వచ్చేంత వరకు ఇలా తయారు చేసుకొని ఇవి కూడా ఒక పాత్రలో పెట్టుకొని మొత్తం చల్లారాక వాటిని ఒక పెద్ద డబ్బాలో వేసుకొని నిల్వ చేసుకోవచ్చు ఒక నెల రోజుల పాటు అయినా తినవచ్చు నేను అన్నీ ఇలా తయారు చేశాను నేను ఈరోజు మూడు రకాల పిండి వంటలు తయారు చేస్తాను చూడండి ఎంత బాగా వచ్చాయో